చెట్లకి, పూలకి, పక్షులకి ఎన్నెన్ని జరుగుతాయి అన్నీ చాలా చోట్ల ఇన్ఫర్మేషన్ ఉంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అది కాదు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఆత్మ పౌర్ణమి. అంటే మన ఆత్మలో పౌర్ణమి రావాలి, మన ఆత్మలో వికాసం చెందాలి. దాని గురించి మనం చెప్పుకుందాం. మనం భూమి మీదకి వచ్చింది మొదలు డే వన్ అంటే మనం ఎప్పుడైతే శైశవాత్మగా భూమి మీదకి వచ్చామో అప్పటి నుంచి మనము వికసించడానికే ప్రయత్నం చేస్తాం. పున్నమి సూర్యుళ్ళ, పున్నమి చంద్రుళ్ళ. పున్నమి చంద్రుడు ఎలాగైతే బ్లాస్ట్ అవుతూ దగదగలాడుతూ వికసిస్తాడో అలాగా ఎక్కడి నుంచి వస్తాడు పున్నమి చంద్రుడు? నెలవంక నుంచి స్టార్ట్ అవుతాడు. ఒక నెలవంక ఎలా ఉంటుంది? సన్నగా ఉంటుంది. కొంతకాలానికి అది పున్నమిగా మారిపోతుంది. అంటే రౌండ్, అంటే పూర్ణత్వం. శైశవాత్మగా వచ్చిన మనము ఒక పూర్ణాత్మగా మారాలి. ఇది టాస్క్. ఎప్పుడైతే మారామో అప్పుడే మనం వెలుగులతో ఉంటాం. అదే పున్నమి, బతుకున్న పున్నమి పండే వేళది. సో మనం అలా ఉండాలంటే కొన్ని రూల్స్ పాటించాలి, కొన్ని విధానాలు నేర్చుకోవాలి, కొంతమంది గురువుల యొక్క జ్ఞానామృతాన్ని గ్రోలాలి. అప్పుడే మనం ముందుకెళ్తాం. లేదంటే ఎక్కడ వేసిన కొంగలు అక్కడే ఉంటుంది. కనుక ఈరోజు మనం చెప్పుకుందాం. కొన్ని పాయింట్స్ చెప్తాను మీకు. మొత్తం ఏడు పాయింట్స్ చెప్తాను. బతుకున పున్నమి పండాలంటే, మీరు పూర్ణత్వాన్ని సాధించాలంటే అనేక విషయ విషయాలను సేకరించి ఒక ఏడు పాయింట్లుగా మార్చి నేను మీకు అందిస్తున్నా. సో అందులో మొట్టమొదటిది, ముందు ఒక లైన్లో చెప్పేస్తాను అన్నిటికీ. మొట్టమొదటిది అంటే మనం మనం చేయాల్సిన రూల్స్ అనమాట, మనం పెట్టుకోవాల్సిన రెజల్యూషన్స్ అనమాట. సో అందులో మొట్టమొదటిది, మీ ఉద్దేశాలను దాచిపెట్టండి. Rule number one. మీకు ఎన్నో ఉద్దేశాలు ఉంటాయి, అవన్నీ దాచిపెట్టాలి, అసలు మాట్లాడకూడదు. మీ లోపల ఏ ఉద్దేశం ఉందో దాన్ని దాచిపెట్టాలి, ఎటు పడితే అటు మాట్లాడకూడదు. రెండోది, వాదనలతో కాదు చేతలతో గెలవాలి. Rule number two. Rule number three, నిజాయితీతో ఉదారతతో, నిజాయితీలో ఉదరా ఉదారతలో ఎంపిక చేసుకోవడంలో జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎక్కడ పడితే అక్కడ నిజాయితీగా, ఎక్కడ పడితే అక్కడ ఉదారత్వం ఉండకూడదు. అంటే వీటన్నిటి గురించి నేను మళ్ళీ చెప్తాను, ముందు పాయింట్స్ చెప్తాను, ఏడు పాయింట్లు. తర్వాత నాలుగోది, అవతల వారి దయను కృతజ్ఞతను ఆశించకండి. ఎట్టి పరిస్థితులు కూడా దయను కృతజ్ఞత ఆశించకండి. తర్వాత బలహీనతను శక్తిగా మార్చుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి బలహీనత ఒకటి ఉంటుంది, ఏదో బలహీనత ఉంటుంది, దాన్ని శక్తిగా మార్చుకోవాలి. శక్తి ఎక్కడి నుంచి రాదు, మీ శక్తే బలహీనతగా మారింది, దాన్ని మళ్ళీ మీరు శక్తిగా మార్చుకోవాలి. తర్వాత ఆరోది, మిమ్మల్ని మీరు కొత్తగా సృష్టించుకోండి. ఆరో పాయింట్, మిమ్మల్ని మీరు కొత్తగా సృష్టించుకోవాలి ఎప్పటికప్పుడు. తర్వాత ఏడో పాయింట్, నిరాకారులుగా తయారవ్వండి. నిరాకారులుగా తయారవ్వండి. ఇవి మిత్రుల మిత్రులారా ఏడు పాయింట్లు. ఈ ఏడు పాయింట్లు బాగా నోట్ చేసుకోండి. ఒక్కొక్క దాని గురించి మనం విస్తారంగా చెప్పుకుందాం.